చాలా అంటే చాలా చక్కటి చిట్కాలండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ఉపయోగపడే చిట్కాల గురించి చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా ఇక్కడ నేను 1.5 చెంచా వరకు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్లోకి ఇప్పుడు 4 కర్పూరపు బిళ్ళలు కూడా వేసుకుంటున్నానండి. 4 లేక 5 బిళ్ళలు వేయైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా వీటిని తుంచుకొని ఈ విధంగా ఉప్పులో వేసుకుందాము. అలాగే ఇందులోకి మళ్ళీ చెక్క కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒక చిన్న చెక్క ముక్క కూడా తీసుకొని చెక్కను కూడా తుంపుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవటం ద్వారా మనకి ఫ్రెషనర్ పౌడర్ అనేది రెడీ అయిపోయినట్లేనండి. మామూలుగా మనం బాత్రూంలో స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఓడోనిల్ ఫ్రెషనర్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. దుర్వాసన రాకుండా బాత్రూమ్స్ అనేవి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఈ చిట్కాని మనం అరమరల్లో కూడా బట్టలు పెట్టుకుంటాం కదండి, అరమరల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. మామూలుగా అయితే కలరా ఉండలు అదేనండి నాప్థలిన్ బాల్స్ వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక టిష్యూ నాప్కిన్ అనేది తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు పౌడర్ వేసుకొని ఈ విధంగా మూట కట్టేసుకుంటున్నాను. ఒక దారం చుట్టేసుకుంటున్నానండి. ఇలా దారం చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొట్లాంని కనుక మనం బాత్రూంలో హ్యాంగ్ చేస్తే చాలా కమ్మటి వాసన అనేది వస్తుందండి. బాత్రూమ్ నుంచి ఎలాంటి దుర్వాసన రాదండి. అలాగే మనం ఓడోనిల్ లాంటివి వాడాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఇంకొంత పౌడర్ని ప్యాకెట్స్ లాగా కట్టుకుంటున్నానండి. ఈ విధంగా చక్కగా టిష్యూ నాప్కిన్లోకి వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని వచ్చేసి బట్టలు పెట్టుకునే అర్మార్లో పెట్టుకుంటే మనం కలరా ఉండలు వాడాల్సిన అవసరం లేదండి, చాలా ఉపయోగపడుతుంది. అలాగే చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా అస్సలు రావు. కాబట్టి ఈ చిట్కాని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక చిట్కా వచ్చేసేసి మిక్సీ జార్ని క్లీన్ చేసుకునే చిట్కా. మిక్సీ జార్లో మనకి పైన తేమ వస్తుంది, అలాగే కొంచెం బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మరి ఈ మిక్సీ జార్ని ఈ విధంగా సాల్ట్ ద్వారా మనం కనుక క్లీన్ చేసుకుంటే బ్యాక్టీరియా అనేది రాదు. అలాగే మిక్సీ కూడా చాలా క్లీన్ అవుతుందండి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఇక్కడ నేనైతే కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే డిటర్జెంట్ వేసుకుంటున్నానండి, లిక్విడ్ డిటర్జెంట్ వేసుకుంటున్నాను. వేసుకొని బ్రష్ ద్వారా, పాత బ్రష్ ద్వారా ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా క్లీన్ చేయటం ద్వారా చాలా తెల్లగా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. అలాగే కోల్గేట్ పేస్ట్తో మిక్సీ పైనంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ టిష్యూ పైకి పేస్ట్ వేసేసుకొని చక్కగా క్లీన్ చేసుకుంటే మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ చిట్కా కూడా చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ చిట్కాను కూడా ఫాలో అవ్వండి. మరి మీ అందరికీ వీడియోలో చూపించిన ఈ రెండు చిట్కాలు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.